తండ్రికి లేఖ రాసి చర్చగా మారిన కవిత ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్లారు? తన తండ్రి పిలిస్తేనే వెళ్లారా లేక పిలవకుండానే వెళ్లారా? ఎందుకు ఎమ్మెల్సీ కవిత విచారణ సమయంలో బీఆర్కే భవన్కు ఎందుకు రాలేదు? కవిత ఫామ్ హౌస్కు వెళ్లడంలో గులాబీ క్యాడర్లో కన్ఫ్యూజన్కు తెరపడిందా? ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యూహంపై గులాబీ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది? Watch the story.
M L C Kavitha గొడవలు విభేదాలు సద్దుమణిగినట్లేనా? కేసీఆర్ పిలిస్తే వెళ్లారా లేక తనే వెళ్లారా? ఫామ్ హౌజ్లో కవితకు మర్యాద దక్కలేదా? తండ్రి కేసీఆర్ కు దూర దూరంగా కవిత. అసలు ఫామ్ హౌజ్లో ఏం జరిగింది? గులాబీ పార్టీలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఇటీవల పార్టీలో జరుగుతున్న పరిణామాలపై తన తండ్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కవిత లేఖ రాశారు. అయితే లేఖ బయటకు లీక్ కావడంతో సంచలనమైంది. దీంతో ఎమ్మెల్సీ కవిత లేఖ ఎవరు లీక్ చేశారో నాకు సమాధానం చెప్పాలని హైకమాండ్ను కవిత డిమాండ్ చేశారు.
నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం.
తన తండ్రి కేసీఆర్ మంచివారు, కానీ కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని కామెంట్స్ చేశారు.
నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు.
పార్టీలో కోవర్ట్లున్నారని అన్నారు. ఇక ఎమ్మెల్సీ కవిత చేసిన కామెంట్స్పై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. పార్టీలో ఎవరైనా తమ అభిప్రాయాలు అంతర్గతంగా చెప్పాలని అన్నారు.
మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు, అందరికీ వర్తిస్తుంది. తప్పకుండా ఎవరమైనా ఒకటే, ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే, అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి.
బీఆర్ఎస్ పార్టీలో రేవంత్ రెడ్డి కోవర్ట్లున్నారని కేటీఆర్ అన్నారు. ఆ తర్వాత కవిత ఎక్కడా వెనక్కి తగ్గలేదు. చిట్చాట్లో భాగంగా కీలకమైన కామెంట్స్ చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం వంటి అంశాలతో పాటు తన తండ్రి కేసీఆర్ నుంచి తనను దూరం చేసే కుట్ర జరుగుతోందని కవిత అన్నారు.
ఎమ్మెల్సీ కవిత కామెంట్స్ తర్వాత పార్టీ శ్రేణులు కవిత నిర్వహించే ప్రోగ్రామ్స్కు దూరంగా ఉంటున్నారు. తన నివాసానికొచ్చే గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు రావడం లేదు. ఇక కవిత నిజామాబాద్ టూర్లోనూ అక్కడి బీఆర్ఎస్ నేతల నుంచి సహాయ నిరాకరణ ఎదురైంది. దీంతో జాగృతి కార్యకర్తలతోనే ఎమ్మెల్సీ కవిత కార్యక్రమాలు చేస్తున్నారు. తాజాగా కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులపై నిరసనగా ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కవిత మహాధర్నా నిర్వహించారు. దీంతో కవిత నిరసన ధర్నాలో బీఆర్ఎస్ నుంచి నాయకులు, కార్యకర్తలు ఎవరూ రాలేదు. ఇక కవిత సైతం బీఆర్ఎస్ కార్యక్రమాలను పక్కన పెట్టి తెలంగాణ జాగృతి ద్వారానే ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలను పెంచడాన్ని నిరసిస్తూ కవిత జాగృతి కార్యకర్తలతో కలిసి బస్ భవన్ను ముట్టడించారు. దీనికి గులాబీ పార్టీ నుంచి మద్దతు లభించలేదు. ఇక గత కొద్ది రోజులుగా కవిత తన తండ్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ను కలవలేదు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందు హాజరయ్యారు. ఫామ్ హౌస్ నుంచి భారీ కాన్వాయ్తో కేసీఆర్ బీఆర్కే భవన్కొచ్చారు. దీంతో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఉదయమే ఫామ్ హౌస్కు వెళ్లారు. దీంతో తన తండ్రికి మద్దతు తెలియజేసేందుకు కవిత వెళ్లారా, లేక తన తండ్రి నుంచి పిలుపొచ్చిందా అనే టాక్ వినిపిస్తోంది. లేక కేసీఆర్ నుంచి పిలుపు రాకున్నా కవిత అక్కడికి వెళ్లారా అనే ప్రచారం జరుగుతోంది. ఇక ఫామ్ హౌస్లో తన తండ్రి కేసీఆర్ కవితను రిసీవ్ చేసుకున్నారా, కవితతో మాట్లాడారా లేదా అనే కోణంలో సైతం పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. ఇక ఫామ్ హౌస్కి వెళ్లిన కవిత తన తండ్రితో కలిసి విచారణ కార్యాలయం బీఆర్కే భవన్కు రాకపోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కవిత బీఆర్కే భవన్కు ఎందుకు రాలేదు అనే దానిపై గులాబీ క్యాడర్ ఆరా తీస్తోంది. కేసీఆర్ ఫామ్ హౌస్కు కవిత వెళ్లడంతో గత కొంతకాలంగా పార్టీ నేతలపై ధిక్కార స్వరం వినిపిస్తున్న కవిత మెట్టు దిగారా, లేక కేసీఆర్కు మద్దతుగానే ఫామ్ హౌస్కు వెళ్లారా? ఎమ్మెల్సీ కవిత తిరిగి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారా, లేక జాగృతి ద్వారానే ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారా అనేది చూడాలి.